ఒకానొకప్పుడు విశాలమైన అడవిలో ఎత్తైన మామిడి చెట్టు పైన ఒక చిన్ని పిచ్చుక గూడు కట్టుకొని ఉండేది. అందులో రెండు చిన్ని పిచ్చుక పిల్లలు, రెక్కలు కూడా సరిగ్గా రాని, ఇంకా రెక్కలు రాక ఎగురలేని పిట్ట పిల్లలు ఉండేవి. తల్లి పిచ్చుక వాటిని కంటికి రెప్పలా చూసుకునేది. రోజు ఆహారం కోసం వెళ్ళి తిరిగి వచ్చి పిల్లలకు పెట్టేది. ఒకరోజు ఆకాశంలో నల్లటి మేఘాలు దట్టంగా కమ్ముకున్నాయి. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం మొదలైంది. గాలి బీభత్సంగా వీస్తోంది. తల్లి పిచ్చుక పిల్లలకు ఆహారం తీసుకురావడానికి బయటికి వెళ్ళింది. ఇంతలో గాలివానకు గూడు చెట్టు కొమ్మకు వేలాడుతూ ఊగుతోంది. రెండు పిచ్చుక పిల్లలు భయంతో వణుకుతున్నాయి. అయ్యో, గూడు పడిపోతుందేమో, అమ్మ ఎప్పుడు వస్తుంది? ఒక పిచ్చుక పిల్ల ఏడుస్తూ అంది. ధైర్యంగా ఉండు తమ్ముడు, అమ్మ ఖచ్చితంగా వస్తుంది. మనం ఇద్దరం గూడును గట్టిగా పట్టుకుందాం అంది పెద్ద పిచ్చుక పిల్ల. వాన తీవ్రత పెరిగింది. గూడు పూర్తిగా ఒక పక్కకు ఒరిగిపోయింది. ఆ చిన్ని పిచ్చుక పిల్లలు తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ఉన్న కొద్దిపాటి బలంతో గూడును పట్టుకొని వేలాడుతున్నాయి. ఆ చిన్ని ప్రాణులకు అది జీవన్మరణ పోరాటం. చలికి వణుకుతూ, ఆకలితో అలమటిస్తూ, భయంతో వణికిపోతూ ఆ రాత్రంతా అలాగే గడిపాయి. తెల్లవారుతుండగా వాన తగ్గింది. సూర్యుడు మెల్లగా బయటికి వచ్చాడు. తల్లి పిచ్చుక తడిసిన రెక్కలతో అలుపు సొలుపు లేకుండా పిల్లల కోసం వెతుక్కుంటూ గూడు దగ్గరకు వచ్చింది. తన పిల్లలు ప్రాణాలతో ఉండడం చూసి దాని గుండె ఆనందంతో నిండిపోయింది. ఆకలితో ఉన్న పిల్లలకు ఆహారం అందించింది. కష్టాలెన్ని వచ్చినా చిన్నారి పిచ్చుక పిల్లలు ప్రాణాలకు తెగించి పోరాడాయి. తల్లి పిచ్చుక తన పిల్లల కోసం ఎంత కష్టానికైనా ఓర్చి ఆ వర్షంలోనే ఆహారం కోసం వెళ్ళింది. ఈ కథ విన్న తర్వాత మీ జీవితంలో మీరు పడుతున్న కష్టాలు ఎంత చిన్నవో అర్థమవుతుంది. ప్రకృతి ముందు, ఈ చిన్ని జీవులు పడిన కష్టాల ముందు మనం ఎదుర్కొనే బాధలు నిజంగా చాలా చిన్నవి. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా నిలబడాలి, పోరాడాలి. ఎందుకంటే జీవితం ఎప్పుడూ ఒక పాఠాన్ని నేర్పుతుంది. కష్టాలు వచ్చినప్పుడే కదా దాని యొక్క విలువ మనకు తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.